హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను ముల్లంగి రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు: ముల్లంగి తెచ్చుకుని ఇలా ఫీల్ తీసుకుని కట్ చేసి పెట్టుకోండి. ఒక టమోటా, కొంచెం కొత్తిమీర, 4-5 పచ్చిమిర్చి, ఇంగువ, చింతపండు, తాలింపులు, సాల్టు, పసుపు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. వీటితో ముల్లంగి రోటి పచ్చడి చేసుకుందామండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇవ్వండి, కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదండి. ఈ వంటలు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెసర్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నాను. ఇంకోండి, ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవుతుందండి. పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేపనిద్దామండి. ఇగోండి, పచ్చిమిర్చి వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ముల్లంగి వేసేసుకుందామండి. ముల్లంగి కొంచెం పచ్చి వాసన పోయేదాకా బాగా వేపుకోవాలండి. ఈ ముల్లంగి పచ్చడి కూడా చాలా మంచిదండి. మనం సాంబార్లో పప్పుచారులోనే వేసుకుంటాం. ఇది ఇలా పచ్చడి చేసుకుంటే కూడా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది బాగా ద్వారగా వేగనిద్దామండి. ఇలాగా 2-3 నిమిషాలు వేపుకోవాలండి. ముల్లంగి పచ్చి వాసన బాగా పోవాలి, కొంచెం లైట్ కలర్ రావాలి. అప్పుడు మనకి పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇలా ద్వారగా వేపుకోండి. ఇదిగోండి, ఇలాగ చూసారా ద్వారగా ఎలా కలర్ వచ్చిందో, ఇలా వేపుకోవాలండి. మినిమం మీకు 3 మినిట్స్ కంపల్సరీ పడుతుంది. ఎందుకంటే వాసన పద్దానికి పచ్చి వాసన పోతే మనకి పచ్చడి బాగుంటుందండి. చూసారా, ఏగిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందామండి ప్లేట్లోకి.
ముల్లంగి ముక్కలు తీసేసాం కదండి, వేగిపోయినాయి. ఇప్పుడు టమోటా, కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు అండి, అంత చింతపండు వేసేసుకుని అవి కొంచెం వేగనిద్దాం. ఒక నిమిషం టమాటా మగ్గిపోతే దించేద్దాం. ఇదిగోండి, ఇలాగ ఒక్క నిమిషం వేగనిచ్చేస్తే కొంచెం టమాటా మగ్గిపోతే దించేద్దాం. ఇదిగోండి, టమాటా బాగా మగ్గిపోయింది. ఇంక స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు వీటిని రోట్లో వేసి దంచుకుందామండి. ఇప్పుడు రోలు శుభ్రంగా కడుక్కునండి. ఇగో ముందు పచ్చిమిర్చి వేసేద్దాం. తర్వాత కొంచెం అంత పచ్చిది జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి వేసేసుకుని ఒకసారి దంచేద్దామండి. పచ్చడికి సరిపోయేంత సాల్ట్ వేసేసుకుని ఒకసారి దంచేసుకుందామండి ఇవన్నీ. ఇదిగోండి, ఇలాగ మెత్తగా మిర్చి ఇలా మెత్తగా అయ్యేలాగా దంచేసుకోండి. ఇదిగోండి, పచ్చిమిర్చి బాగా నలిగిపోయింది కదండి. మిగతా వేసేసుకుందాం. ఇదిగోండి, మనం వేపి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు, టమోటా, కొత్తిమీర, చింతపండు వేసేసుకుని దంచేసుకుందామండి. రోలు ఉంటే ఇలా దంచుకోండి, లేకపోతే మిక్సీలో అయినా వేసేసుకుని ఒక 2 తిప్పులు తిప్పేశారనుకో అయిపోతుందండి.
రోట్లో బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది రోటి పచ్చళ్ళలో. మిక్సీలో వేసుకున్న మీరు కొంచెం కచ్చాబిచ్చాగా దంచుకోండి. ఒక్క తిప్పు సరిపోద్దండి, ముల్లంగి మెత్తగా ఉంటుంది కదండి, ఒక్క తిప్పు. ఇప్పుడు కొంచెం పచ్చిది కూడా కొత్తిమీర కొంచెం వేసుకోండి. అంతేనండి. ఇలా తిప్పేసుకుని 2 సార్లు నలిగిపోయిందండి. ఇలా కచ్చాబిచ్చాగానే దంచుకోండి. ఇప్పుడు రోట్లోకి తీసేస్తాం, బౌల్లోకి తీసేద్దామండి. రోట్లోంచి బౌల్లోకి తీసేద్దాం. చూసారా, ఇలాగే కచ్చాబిచ్చాగా దంచుకోండి. అదిగో దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టాలండి, చూపిస్తా అది కూడా. తాలింపు పెట్టి చూపిస్తానండి. ఇదిగోండి, బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ తాలింపుకండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇదిగోండి తాలింపులు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, వేగుతుంది కదండి. ఒక్క చిటికెడు ఇంగువ, ఇదిగోండి, చిటికెడు అంటే చిటికెడు పసుపు, అంతే. పేగిపోయాక ఇలాగ వేసేసుకుని ఒకసారి అడుక్కి పైకి కలిపేసుకుంటే మనం ముల్లంగి పచ్చడి రెడీ. సబ్స్క్రైబ్.